హాయ్ అండి, ఒక చిన్న చిట్కా చూపిస్తాను చూడండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతగానో ఉపయోగపడే చిట్కా అండి ఇది. చిట్కా అయితే చిన్నదే కానండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చిట్కా. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ వామాకు మొక్క ఉంటుందండి, ఉండాలి కూడాను. వామాకులు కొన్ని అయితే తీసుకున్నానండి. ఎలాగో మనం ఉదయాన్నే వేడి నీళ్ళు తాగే అలవాటు ఎలాగో అందరికీ ఉంది కదండి. నీళ్ళు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కడిగేసుకున్న ఆకులు అయితే ఇలా ఇందులో వేసేయాలండి. వాటర్ అయితే పొంగొస్తుంది కదండి, ఆ వాటర్లో ఆకులు వేసేసి బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసుకుంటే ఆకులలో ఉన్నవన్నీ కూడా వాటర్లోకి దిగుతాయండి. మీకు నచ్చకపోతే కనుక ఆకులు ఇలా సపరేట్ చేసేసుకుని వాటర్ అయితే తాగేయాలండి. వర్షాకాలంలోనే కాదు, శీతాకాలంలో కూడా మంచు విపరీతంగా పడిపోతుందండి. ఈ టైంలో కూడా ప్రతి ఒక్కరికి జలుబు, దగ్గు, గొంతు పట్టడం లాంటి సమస్యలతో బాధపడుతున్న వారందరూ తాగొచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తాగొచ్చు. ఈ టిప్పు యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయండి.